This is Raga. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అయితే అండి, మన ఇంట్లో పిల్లలు ఉంటారు చూసారా, పిల్లలండి మనం ఫుడ్ తినమన్నాం అనుకోండి, ఏంటో అండి ఈ రోజుల్లో పిల్లలు ఎవరూ కూడా సరిగా ఫుడ్ అనేది తీసుకోవట్లేదండి. మా ఇంట్లోనే కాదు, ఎవరిలో అయినా సరే ఇదే ప్రాబ్లం. చిన్నపిల్లలు లేరు, పెద్ద పిల్లలు లేరండి. ఇదివరకు మేమైతే శుభ్రంగా అన్నం ఎప్పుడు పెడతారా అన్నం ఎప్పుడు పెడతారా అని సాయంత్రం ఏడు గంటల నుంచే వెయిట్ చేసేవాళ్ళం అండి. ఇప్పుడు పిల్లలు చూడండి, పదైనా అన్నానికి రమ్మంటే ఒక్కళ్ళు కూడా రారండి. ఏది హెల్దీ ఫుడ్ ఏది అన్హెల్దీ ఫుడ్డో కూడా తెలుసుకోవట్లేదండి. అదే పానీపూరీలకి వెళ్ళమండి, ప్రశాంతంగా వెళ్ళి తినేసి వస్తారండి. అన్నం తినమనండి, ఇప్పుడు కాదు అరగంట గంట అని చెప్పని ఏదో ఒకటి తోసేస్తూ ఉంటారండి. ఏదో మనకు తోచినట్టుగా రోజుకో మనం వెరైటీ చేసి పెడదాం అనుకుంటామండి. కానీ ఏం చేస్తాం చెప్పండి, రోజుకో వెరైటీ అంటే మనం ఎక్కడ చేస్తాం చెప్పండి. అందుకని ఉన్న వంటలను ఏదో చేసి పెడతా ఉంటానండి. అయితే అండి, నేను చేసే రెసిపీస్ చాలా టేస్టీగా ఈజీగా అయిపోతాయండి, పిల్లలు కూడా ఇష్టపడతా ఉంటారు. దాంట్లో ఎగ్ అండి చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. పిల్లలకి రోజు ఒక ఎగ్ పెట్టమని చెప్పేసి అని డాక్టర్లు అందరూ చెప్తా ఉంటారండి. అయితే నేనేం చేస్తున్నానంటే అండి, ఇవాళ దానిలో భాగంగా కోడిగుడ్లు పులుసు అయితే చేస్తున్నానండి. రండి చూపిస్తాను. ముందుగా కోడిగుడ్లు తీసుకున్నానండి. కోడిగుడ్లు ఏమో కడిగేసేసి ఉప్పేసి పొయ్యి మీద పెట్టానండి. పులుసు ఉడకాలి కదా అందుకని చెప్పేసి అని. చూడండి ఉడుకుతున్నాయి కోడిగుడ్లు చూడండి. దీంట్లో ఒక టిప్ అండి, కోడిగుడ్లు ఎప్పుడైనా సరే వాటర్లో వేయిన తర్వాత పైకి తేలి అనుకోండి అవి మురిగిపోయినట్టండి, కిందకి వెళ్ళి అనుకోండి అవి మంచి కోడిగుడ్లు అని లెక్కండి. అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. మా అయితే మంచి కోడిగుడ్లేనండి, ఉడుకుతున్నాయండి. ఆ ఉడికిన తర్వాత మనం పులుసు చేద్దామండి. ఇంకా స్టార్ట్. ముందుగా కోడిగుడ్లు ఉడుకుతున్నాయి కదండి, ఈ లోపల మనం ఈ ఉల్లిపాయలు కోసుకుందామండి సన్నగా. కోడిగుడ్లు పులుసులో అండి ఉల్లిపాయలు మనం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి గుజ్జు బాగా వస్తుందండి, బాగుంటాయండి టేస్టీగాను. నేనైతే ఒక టమాటా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంతమందికి టమాటా వేసుకోవడం ఇష్టం ఉండదండి, వాళ్ళైతే స్కిప్ చేసేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులుసు, ఒకసారి ట్రై చేసి చూడండి. కొంతమంది ఏం చేస్తారంటే అండి, చిక్కదనం రావడం కోసం శనగపిండి యాడ్ చేస్తారు, బియ్యం పిండి యాడ్ చేస్తారు లాస్ట్లో. అలాంటిది ఏమీ అవసరం లేదండి. ఎందుకోండి ఇలా ఉల్లిపాయలు ఎక్కువగా కోసుకోండి, చక్కగా మగ్గబెట్టేయండి, చక్కగా వచ్చేస్తుంది పులుసు. దగ్గరికి ఉడికించేసుకుంటే అప్పుడు చాలా బాగుంటుందండి టేస్టీగా. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. చూసారా పచ్చిమిరపకాయల్ని పులుసులో పచ్చిమిరపకాయలండి ఉడికి చాలా టేస్టీగా ఉంటాయండి ఎప్పుడైనా కానీ పచ్చిమిరకాయలు.
మీరు కూడా వేసుకోండి. చూసారా? ఇంకా ముందుగా అండి ఒక గిన్నె పెట్టుకొని నూనె వేసుకుందామండి సరిపడినంత. పులుసే కదండి, ఎక్కువేం పట్టదు నూనె, చూసి వేసుకోండి. ఆల్రెడీ గిన్నె వేడెక్కింది. ఇప్పుడు తాలింపు గింజలు వేసేసుకుందాము. అదిగోండి తాలింపు గింజలు కూడా వేగిపోయినాయి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని, కరివేపాకుని వేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే కొంచెం వేగాలండి. ఇవి వేగాలి కాబట్టి కొంచెం ఉప్పు వేద్దామండి. ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. అదిగోండి, ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. బ్రౌన్ కలర్కి వచ్చిందాకా వేగించుకోవాలండి. చూడండి ఉల్లిపాయలు వేగిపోయినాయండి చక్కగా. ఇప్పుడు టమాటాలను కూడా వేసుకుందాము. టమాటాలు ఎక్కువసేపు ఏం వేగక్కర్లేదండి, ఊరికే జస్ట్ అలా కొంచెం మగ్గితే చాలు. పులుసుతో పాటు పోసేసినా ఉడికిపోతాయి అవి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కారం ఇప్పుడే కాదండి, కారం ఇప్పుడే వేస్తే బాగోదు. టమాటాలు ఏం మగ్గాల్సిన అవసరం లేదండి, పులుసే కాబట్టి చక్కగా ఉడుకుతాయి. ఇదిగోండి తీసి పెట్టుకొని ఉంచుకున్న చింతపండు పులుసు అదండి, మగ్గి కొంచెం దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు పట్టు తీసి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఘాటు పెట్టేస్తున్నానండి. కొంతమంది వేయించేసుకుంటారు కోడిగుడ్లని, నేనైతే వేయించనండి, ఇలాగే వేస్తాను. ఆ టేస్ట్ వేరుగా ఉంటాయి ఎగ్, ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఈ కోడిగుడ్ల పులుసులో అండి కొంచెం మెంతులు వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేద్దామండి దీంట్లోనూ. పులుసుకి ఎంత కావాలో అంత. ఇందాక ఆల్రెడీ మనం పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి అవి మంటగా ఉన్నాయండి, అందుకని చెప్పి చూసి వేసుకోండి. కారము సరిపోతే మళ్ళీ లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చండి, ఎక్కువైతే మాత్రం మళ్ళీ తగ్గించలేం కదా, అందుకని. ఇప్పుడు అదైతే బాగా ఉడుకుతుందండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి చక్కగా ఉడికి చిక్కగా, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం కదండి, చిక్కగా వస్తుంది చక్కగా. అది ఉడకనివ్వండి. మనం మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దామండి. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది.
అది ఉడకనివ్వండి. ఒకసారి మూత తీసి చూద్దామండి మళ్ళా. చూసారా, చిక్కబడింది పులుసు. ఇంకొక రెండు నిమిషాలండి, ఇంకొంచెం చిక్కబడితే ఇంకా బాగుంటుంది, చక్కగా టేస్టీగా. ఇంకొక రెండు మూడు నిమిషాలు చిక్కబడినిద్దాము. ఇదిగోండి ఉడికిపోయింది కమ్మ కమ్మటి కోడిగుడ్ల పులుసు అండి. చూసారా ఎంత చిక్కగా ఉందో పులుసు. చూసారా, ఉల్లిపాయలు వేసుకుంటే ఆ చిక్కదనం వచ్చిద్ది. చూసారా ఎంత బాగుందో చూడండి. కమ్మ కమ్మటి కోడిగుడ్ల పులుసు అండి ఇది. ఇంకా రెడీ అయిపోయిందండి, సర్వ్ చేసుకుందాము. ఎలా ఉందనేది మా అమ్మాయిని అడిగి తెలుసుకుంటానండి. ఇంకా ఆపేద్దామండి. కూర ఎలా ఉందో వేసుకొని చూసారా, వేడి వేడి అన్నం అండి ఇది. వేడి వేడి అన్నము బాగా పొగలు కప్పుతుందండి. ఇప్పుడు వేడి అన్నంలో ఈ కోడిగుడ్లు పులుసు వేసుకుందామండి. అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి నాకైతే. మీకు ఎలా ఉందో కానీ అబ్బా మాడిపోతుంది ఫ్రెండ్స్, ఇది మాడిపోతుందండి. అంత వేడి వేడిది నేను తినలేను ఫ్రెండ్స్. మీకు టేస్ట్ చెప్పడం కోసమే తింటున్నాను. అస్సలు ఫ్రెండ్స్ భలే ఉంది ఫ్రెండ్స్, ఇది సూపర్గా ఉంది.